COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయం ఆరాధన ప్రారంభించ ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల మాకు అనుగ్రహించున్నారు, వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రత్యేకమైన కీర్తన ఒకటి పాడుకుని ఆరాధనలో ప్రవేశిద్దాం.
ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన గూర్చి శిష్య బృందమునకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందమునకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదను, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్ర పరమ దేవుడ అవని తెలిసి కరములెత్తి జంటగ మూర్చి, పరమ దేవుడవని తెలిసి కరములెత్తి జంటగ మూర్చి, శిరమును పంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దిన దినాంబు చేసిన సేవ దైవ చిత్తము చిత్తమునకు సరిపోవా, దినదినంబు చేసిన సేవ దైవ చిత్తమునకు సరిపోవా. దీనుడవయ్యా దిట్టముగ కొడను చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రుమూకనేను చుట్టుకొని సిలువ పైన నేను చంపగను. శత్రుమూక నేను చుట్టుకొని సిలువ పైన నేను చంపగను. శాంతముతోని శత్రుల బోవగా సలికిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. Thank you.
తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశము సృజించిన
సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి కన్యన మరి క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యంలో దిగినను. చనిపోయిన వారి నుండి మూడవ దినము లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవముని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. At this moment we are light in the name of Jesus Christ. దేవుని నామములో ఈ పరిస్థితిలో, ఈ స్థితిలో మనము వెలుగై ఉన్నాము అనేది. ప్రియ సంగమా, ఈ మధ్యకాలంలో ఒక కారు యొక్క యాక్సెసరీస్ నేను చూడడం జరిగింది. ఆ కారు యాక్సెసరీస్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే కాలు కింద పెడతా పెడతానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఆ కాలు కింద పెట్టిన వెంటనే కాలు ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో అక్కడ లైట్ వెలుగుతుంది. అంటే ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. చీకట్లో మనము కార్ డ్రైవ్ చేసుకుంటే ఎక్కడన్నా మరి హైవేలో కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనకి ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చి కారు దిగాలనుకుంటే ఆ చీకట్లో బయట రోడ్డు మీద ఏముందో ఏంటో లైట్ అక్కడ ఆన్ అవుతుంది. మనం డోర్ తీయకపోతే లేకపోతే మన కారు పెట్టకపోతే ఆ యొక్క సెన్సార్ పనిచేయదు, అక్కడ లైట్ వెలగదు. ఇక చిన్న ఎగ్జాంపుల్ బట్టి మనం ఆలోచన చేయవలసింది ఏమిటంటే, దేవుని యొక్క వెలుగు దేవుని యొక్క వెలుగు మన జీవితంలో ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. ఎప్పుడైతే దేవునిలో మన యొక్క ప్రయత్నాన్ని మనము ప్రారంభించి ఆ యొక్క పనికి శ్రీకారం చుట్టి ఆ యొక్క పనికి మనము ముందడుగు వేయాలనుకుంటామో ఆటోమేటిక్గా దేవుని యొక్క వెలుగు ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క పనిని మనకి ముందు చూపెడతా ఉంటుంది. త్రోవలో వెలుగు అంటే దేవుని యొక్క పని అనే త్రోవను మనం ఎంచుకున్నప్పుడు, దేవుని యొక్క సేవను మనము మన యొక్క జీవితంలో స్టార్ట్ చేసినప్పుడు ఆ యొక్క దారిలో దేవుని యొక్క వెలుగు మనకు కనిపిస్తుంది. అంతేగాని ఎప్పటికప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఇక వెలుగు మనకు, దేవుని యొక్క వెలుగు మనం చూడాలని అనుకోకూడదు. చిన్నదానికి పెద్దదానికి, చిన్న పరిస్థితికి లేకపోతే ఇబ్బందికి, కష్టానికి, నష్టానికి దేవుడు నాకు ఎటువంటి దారి చూపించటం లేదు అని అనుకోవద్దు. నీ యొక్క గత జీవితంలో అనేకమైన సందర్భాల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నీకు అవసరమైనప్పుడు దేవుడు నీకు వెలుగు చూపించాడు. అది దానికి ఆ యొక్క అనుభవం నీకు ఉంది. అయినప్పటికీ ఎప్పటికప్పుడు ఆ యొక్క ఇబ్బందులు బట్టి నువ్వు ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, నాకు దిక్కు తోచటం లేదు, నాకు దారి కనిపించట్లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, you start trying it, you start trying it. దేవుని యొక్క పనిని నువ్వు ప్రయత్నం చేయి, ముందుకు కొనసాగాలని ప్రయత్నం చేసినప్పుడు దేవుని యొక్క వెలుగు, ఆ యొక్క కారు ఏ విధంగా అయితే ఆ యొక్క సెన్సార్, ఆ యొక్క సెన్సార్ ఏ విధంగా అయితే మన కాలు పెట్టాలని ప్రయత్నించిన వెంటనే ఆ సెన్సార్ వెలుగుతుందో, అదేవిధంగా ఆ యొక్క ప్రయత్నము మన యొక్క జీవితాలు వెలుగు కల్పిస్తుంది. కాబట్టి ఇక మాట మనం చెప్తున్నట్లు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. దేవుడు ఎప్పుడు మీ జీవితాలని వెలుగుగా చేస్తాడంటే దేవుని కొరకు నువ్వు పనిచేసినప్పుడు, దేవుని సేవలో నీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించినప్పుడు. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, మా జీవితాల్లో ఎన్నో అద్భుతమైన కార్యాలు, మా జీవితంలో ఉన్న ప్రతి విధమైన లేమికి, ప్రతి విధమైన ప్రభానైనా అవసరతకు అవసరమైన సమయంలో మీరు మాకు ఇస్తున్న గొప్ప సహాయాన్ని బట్టి మేమేం చెల్లించగలం తండ్రి. మీకు రక్షణ పాత్రను మేము చేత పట్టుకుని అనుదినము మీ యొక్క సువార్తకు సమయం కేటాయించగలిగే బాధ్యత అనుగ్రహించండి ప్రభా. ఈ దినమంతట్లో మా యొక్క పనుల్లో, ప్రయాణాల్లో, కదలిక నడవడికల్లో కాచి కాపాడి అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమరాల నుంచి ఇచ్చిన రక్షణ విధానం బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. రాత్రి కాల సమయంలో ఈ యొక్క వర్షంలో తినటానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. వారికి కావాల్సిన అవసరతలు తీర్చండి. రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రుని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, పుట్లూరు ల్యాండ్ని మీరు కాచి కాపాడండి ప్రభు. వందనాలు.
ప్రభా నాయన, ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దేవునితో అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెలడిని, సింఫని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించున్నారు. వందనాలు తండ్రి. అమ్మగారు నాన్నగారిని సురక్షితంగా గుంటూరు ప్రయాణం అంతట్లో కాచి కాపాడి మళ్ళీ నిడదవోలు గృహం చేర్చిన దాన్ని బట్టి వందనాలు. ఆచికి కావాల్సిన పూర్తి స్వస్థత, ఆరోగ్యం అనుగ్రహించండి, వందనాలు. అలాగే ప్రభా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా నాయన తండ్రి, మీ పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాన శక్తులు, విషజంతువులు దూరపరచండి. సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించండి. కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకుని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో బలపరిచిన నాయన వందనాలు తండ్రి. అలాగే ప్రభా, గొప్ప దేవుడు అయ్యా, మహోన్నతుడు నాయన, రేపటి దినం త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రాట్న్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రావు గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో బలపరిచి ముందుకు నడిపించి సహాయం దయచేయవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక,
నీ రాజ్యం వచ్చిన దాకా, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా మా దయచేయము. మళ్ళీ అపరాధ క్షమించిన ప్రకారం అపరాధ క్షమించము, శోధకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. God bless you. God bless you abundantly. Have a great day.